ఎక్కువగా పట్టు సారీస్లో ఏం డిమాండ్ చేస్తారు? పళ్ళు, బార్డర్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉండాలని అంటారు. సో అలాంటి కలెక్షన్స్ కూడా బోల్డ్ అని వచ్చేసాయండి మన దగ్గర. అండ్ కొన్ని సారీస్ అలా ఉంటాయి. ఆ విధంగా చెప్పాలంటే కొన్ని సేమ్ రన్నింగ్ కలర్లో వచ్చేస్తాయి కదా, రన్నింగ్ కలర్లో డిజైనర్ ఐటమ్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఎవ్రీవన్, నేను తీసుకొని వచ్చాను ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలై డిపార్ట్మెంట్లో. సో మీ అందరికీ తెలుసు, ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి మన దగ్గర సిల్క్ సారీకి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీ అందరు అంటున్నారు కదా, ప్రీవియస్ వీడియోలో నేను సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అన్నానండి, ఆ సారీ చూపించి మరీ అన్నాను అనుకుంటా, అది నా తప్పు. సో కానీ అది సెవెన్ హండ్రెడ్ రూపీస్ది కాదు, నేను ప్రతి వీడియోస్లో చెప్తూనే ఉంటాను ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ది కాదు. లేకుంటే ఏదైనా నేను సారీ చూపించాను అనుకోండి, అది ఫోర్టీ నైన్ రూపీస్ నుంచి అంటాను కదా, ఇది ఫోర్టీ నైన్ రూపీస్ నుంచి కా ఇది ఫోర్టీ నైన్ రూపీస్ది కాదు అని నేను ఫస్ట్ రివ్యూ చేస్తాను. అయినా కొంతమంది కస్టమర్స్ అదే కలెక్షన్ అదే రేట్కి ఉన్నాయా అని అడుగుతున్నారు, మీరు చూపించింది ఇదే కదా మేడం అని కొంచెం డిస్మ్యాచ్ అవుతుంది. సో ఫస్ట్ నేను క్లియర్ చేస్తానండి, నేను ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ చెప్తాను కాదు. ఒకవేళ నేను చూపించినా కూడా ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్, ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అని ఫస్ట్ రివీల్ చేస్తా. సో ఏదైనా అంటే మిస్ మ్యాచ్ కాకండి, నేను ఫస్ట్ మీకు అన్నీ క్లియర్ చేస్తాను నా వీడియోలో. ఏది కూడా ఏదైనా అంటే ఏది కూడా నేను మాట్లాడాలనుకున్నా చెప్పండి, నేను చెప్తాను మీకు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అని అన్నానంటే ఈ చేతుల్లో పట్టుకునేది ఇదే సెవెన్ హండ్రెడ్ అనుకుంటారా? లేదు, అలాంటిదే కాదు, దీని ప్రైజెస్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. సో మీరు చూడొచ్చు, ఇలాంటి బ్యూటిఫుల్ డార్క్ రామా కలర్ కాంబినేషన్లో డిజైనర్ ప్యాటర్న్లో వచ్చేసి రేట్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, ఓకే ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ లోపల ఉన్నాయి. ఓకే, సో ఎయిట్ హండ్రెడ్ లోపల అంటే నేను కొంచెం ఎక్కువగానే చెప్పాను అనుకుంటా, ఇంకా తక్కువనే ఉంటాయి. సో దీనిలో ఒకవేళ కలెక్షన్ గురించి అంటే అనుకోండి, నేను ప్రైజెస్ మాత్రం నేను ఎందుకు రివీల్ చేయనంటే చాలామంది మన దగ్గర కస్టమర్ బిజినెస్ చేస్తారండి. సో వాళ్ళకి వాళ్ళ కస్టమర్కి అది మార్జిన్ పెట్టి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందరికీ తెలుసు ajmera fashion ఒక బ్రాండ్ అనేది. సో ajmera fashion చాలామంది మనం వీడియో చేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో మనం వీడియో చేస్తాం. సో ఆల్ ఓవర్ ఇండియాలో చాలామంది మన అజ్మీరా ఫ్యాషన్ది వీడియో చాలామంది చూస్తారు. సో దాంట్లోనే మీరు ఒకళ్ళు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే, నేను ఆల్రెడీ నేను రివీల్ చేశాను అనుకోండి, ఇది సెవెన్ హండ్రెడ్ ఇది సిక్స్ హండ్రెడ్ అని నేను ఇట్లా ఆల్రెడీ నేను రివీల్ చేసుకున్నాను అనుకోండి, మీరు మీ కస్టమర్కి అమ్ముతున్నారు, మీరు మంచిగా మీరు మార్జిన్ పెట్టారనుకోండి, మీకు ఇబ్బందిగా అవుతుంది. సో అది మెయిన్ అనమాట. సో ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, నేను ఏదైనా కలెక్షన్ చూపించాను అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసి, ఇవన్నీ మీరు పట్టు సారీస్లో కలెక్షన్ తీసుకొని వచ్చానండి, చాలా గ్రాండ్ కలెక్షన్. సో దీనిలో వచ్చేసి మీరు చూడొచ్చు, ఇలా బల్క్ క్వాంటిటీలో green colour, dark green colour and normal green colour కాంబినేషన్లో బ్యూటిఫుల్ కలెక్షన్. చిన్న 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 చెక్స్ ఉంటాయండి. ఇది చెక్స్ మోడల్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇంకా కొంచెం న్యూ యాంటిక్గా కావాలంటే పట్టు సారీస్లో చూడొచ్చు, కొంచెం బ్రైడల్ లాగా డిజైనర్ ఐటమ్ చాలా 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 కలెక్షన్ వచ్చేసినాయండి. దాంట్లో కొన్ని కలెక్షన్ నేను పక్కనే తీసుకొని పెట్టాను అనమాట. సో దాంట్లో కొన్ని కలెక్షన్ మనం చూద్దాం. కొన్ని కలెక్షన్ నేను పక్కన పెట్టాను ఏంటంటే మీకు చూపించడానికి. చూడొచ్చు, ఇది బాక్స్ ప్యాకేజింగ్ ఇలా ఉంటుందన్నమాట.
సారీస్ ఈ విధంగా ఉంటుందండి, చూడొచ్చు. బ్యూటిఫుల్, చాలా సాఫ్ట్, అంటే ఒక మలై ఉంటుంది కదా, పాలపైన మలై, అలాంటిదే సేమ్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది చూడొచ్చు, ఇది వచ్చేసి మన పళ్ళు అన్నమాట. టోటల్ గా గోల్డెన్ కలర్ కాంట్రాస్ట్ లో ఇది పళ్ళు ఇచ్చేసారు. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కదా ఈ డ్రెస్ సారీ. సో అలాంటిది కాకుండా ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. ఆ విధంగా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కానీ దీంట్లో చూడొచ్చు, దీంట్లో చిన్న బుట్టాలు ఉన్నాయి, దానికన్నా దీంట్లో ఇంకా చిన్న చిన్న బుట్టాలు ఉన్నాయి. నేను ప్రీవియస్ చూపించాను కదా బ్లూ కలర్, అది వచ్చేసి చిన్న చిన్న బుట్టలు ఉన్నాయి, దానికన్నా ఇది కొంచెం పెద్ద బుట్టలు ఉన్నాయి, ఓకేనా. సో ఈ విధంగా jacquard weaving border designer item with contrast colour border and pallu blouse, ఇది కాంట్రాస్ట్ లోనే ఉంటుందన్నమాట. ఎక్కువగా పట్టు సారీస్ లో ఏం డిమాండ్ చేస్తారు, పళ్ళు బార్డర్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ గా ఉండాలని అంటారు. సో అలాంటి కలెక్షన్స్ కూడా బోల్డ్ అని వచ్చేసాయండి మన దగ్గర. అండ్ కొన్ని సారీస్ అలా ఉంటాయి, ఆ విధంగా చెప్పాలంటే కొన్ని సేమ్ రన్నింగ్ కలర్ లో వచ్చేస్తాయి కదా, రన్నింగ్ కలర్ లో డిజైనర్ ఐటమ్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇది చూడొచ్చు, ఇది డార్క్ కాఫీ కలర్ అండ్ దీనిలో వచ్చేసి టోటల్ గా గోల్డెన్ కలర్ జరీ. యాక్చువల్లీ ఇది గోల్డెన్ కలర్ జరీ, కానీ ఈ కాఫీ కలర్ లో మ్యాచ్ అయిపోయింది కాబట్టి కొంచెం డస్టీ కలర్ లా కనిపిస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ లో పళ్ళు చూడొచ్చు, ఇది ఎంత బ్యూటిఫుల్. ఇది బ్లౌజ్ అన్నమాట. చిన్న చిన్న ఆకుల ప్యాటర్న్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ప్యాటర్న్. అండ్ ఇది కాకుండా ఇది మన పళ్ళు అన్నమాట. దీనిలో కూడా మొత్తానికి సిరోస్కి డ్యామేజ్ తీసుకొని వచ్చాను. ఇంకొకటి సాఫ్ట్ టిష్యూ మటీరియల్ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా మంది కస్టమర్ హెవీ డిమాండ్ చేస్తున్నారండి. ఈ విధంగా చూడొచ్చు, బ్యూటిఫుల్ కాంట్రాస్ట్. అండ్ ఇది వచ్చేసి మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ మైంది టేసెస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సారీకి టేసెస్ ఉంటే చాలా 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 మందికి ఇష్టం ఉంటుంది కదా. సో అలాంటి కలెక్షన్ మీరు చూడొచ్చు. మొత్తానికి పైన ఇట్లా జకాత్ వివింగ్ బార్డర్ లో చిన్న చిన్న బుట్టాలు ఇవ్వకుండా కొంచెం పెద్ద పెద్ద బుట్టాలు ఇచ్చి దానిపైన సిరోస్కి డైమండ్స్ ఇచ్చేసారు. ఇంకొకటి పెస్టల్ కలర్ లో, యాక్చువల్లీ కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కొంచెం లైట్ వల్ల కొంచెం ఎక్కువగానే మీకు ఈ కలర్ షేడ్ అండ్ డిజైన్ అంతలేం బాగా కనిపించదు, కానీ నేను ట్రై చేయాలనుకుంటున్నా ఈ కలర్ చూపించడానికి. ఇది వచ్చేసి టోటల్కే మీరు చూడొచ్చండి, టోటల్గా బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్. కాంట్రాస్ట్లో చిన్న చిన్న సిరోస్కి డైమండ్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ డిజైన్. సో దాంట్లోనే ఇది సెకండ్ ప్యాటర్న్ చూడొచ్చు, సెకండ్ కలర్. నేను కలర్స్ ఆప్షన్ చూపించాలనుకుంటాను కదా, ఇలాంటి కలర్స్ ఆప్షన్ ఉన్నాయండి. సో మన దగ్గర ఇక్కడ వెరైటీస్ గురించి చెప్పాలంటే డిఫరెంట్ టైప్లో కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్లో వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. పట్టు సారీకి సంబంధించిన ఎన్ని వెరైటీ చూపించాలంటే అంత తక్కువ అండి, మనకు డే మొత్తం కూడా సరిపోదు ఇవన్నీ కలెక్షన్ చూపించాలంటే. ఇవన్నీ విధంగా కలెక్షన్ చూడాలని అనుకుంటే ఏం చేయాలి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి వాట్సాప్లో, వీడియో కాల్లో. నాకు ఒక కామెంట్స్ వచ్చిందండి, నేను చూశాను, హైలైట్ కూడా చేశాను. కావాలంటే వాళ్ళు ఏమన్నారంటే, మ్యామ్ మీరు వీడియో చేసి ఏం బొక్క, నంబర్స్ అయితే ఉన్నాయి, వాట్సాప్ నంబర్ అయితే కాల్ లేపడం లేదు, వీడియో కాల్ చేయడం లేదు అని అంటున్నారు. సో ఫ్రెండ్స్ ఒక క్లియర్ చేస్తాను, ఓకేనా. అంటే అనుకోండి చాలామంది ఇప్పుడు మనం డే బై డే వీడియో చేస్తాం, ఓకే.
వన్ డే కూడా మిస్ కాదు, డే బై డే మన వీడియో వచ్చేస్తూనే ఉంటాయి. దాంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే చాలా మంది కస్టమర్స్ కాల్స్ మీద కాల్ చేస్తారు, బిజీగా ఉంటుంది లైన్. సో మీరు కొంచెం ఆ, అంటే చెప్పండి, ఆ, ఈ డే ఆ, ఈ డేకి మాకు చేస్తారా కాల్, సాయంత్రం చేయండి, ఆఫ్టర్నూన్ చేయండి, లేకుంటే మార్నింగ్ చేయండి. మీరు ఒక ఆ, అంటే మీరు ఒక మెసేజ్ పెట్టేసేయండి. సో ఏ- ఒక కస్టమర్ది ఫినిష్ అయినాక నెక్స్ట్ కస్టమర్, నెక్స్ట్ కస్టమర్ది ఫినిష్ అయినాక మీకు ఇట్లా కొంచెం టైం పడుతుంది కదండి. మీరు కూడా కొంచెం ఓపిక పడాలి కదా. సో ప్రాబ్లం ఇక్కడ అవుతుంది. Please don't bad comments in comment section. చాలా మంది ఏంటంటే ఏం కూడా ఆలోచించకుండా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ బ్యాడ్ కామెంట్స్ని చాలా నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. సో మీరు కూడా కొంచెం ఆలోచించి కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఇంకా నాతో ఏమైనా మాట్లాడాలని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఏమైనా ఇబ్బంది ఉంటే నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను. సో పదండి, నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.